నమస్తే, welcome to ABP Desam. Power కమిషన్కు కేసీఆర్ రాసిన లేఖ గురించి అందరికీ తెలిసిందే. తాజాగా 12 పేజీల లేఖ ఆయన రాశారు. ఇందులో జస్టిస్ నరసింహారెడ్డి, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని ఆయన టార్గెట్ చేశారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత విద్యుత్ కొరత ఎలా ఉండేది, ఆ తర్వాత జరిగిన పరిణామాలు ఎలా ఉన్నాయి, ఏ విధంగా పవర్ కొరతను అధిగమించి 24 గంటల విద్యుత్ని దేశంలోనే ఇవ్వగలిగిన ఏకైక రాష్ట్రంగా తెలంగాణ ఎలా నిలిచింది అనే విషయాలు ఆయన ఈ లేఖలో స్పష్టం చేయడం జరిగింది. 12 పేజీల లేఖలో ఆయన పవర్ కమిషన్కు సమాధానం ఇస్తూనే తనదైన స్టైల్లో కమిషన్ నరసింహారెడ్డి పైన, రేవంత్ రెడ్డి పైన ఘాటు వ్యాఖ్యలు చేశారు. ముఖ్యంగా ఇందులో ప్రధానమైనది, ముందు విచారణ కమిషన్కి సంబంధించి మీరు స్వచ్ఛందంగా తప్పుకోండి అంటూ జస్టిస్ నరసింహారెడ్డిని ఆయన కోరడం జరిగింది. ఎందుకంటే విచారణ పారదర్శకంగా జరగడం లేదు, నేను వచ్చి మీ ముందు హాజరైన ఎలాంటి విషయాలు వెల్లడించినా దానికి విలువ ఉండదు కాబట్టి మీరేదైతే ముందుగానే ఫిక్స్ అయ్యారో తనకు వ్యతిరేకంగా రావాలి తీర్పు అని ప్రభుత్వం భావించింది, దానికి అనుగుణంగానే మిమ్మల్ని నియమించింది. కాబట్టి మీరు స్వచ్ఛందంగా పవర్ కమిషన్ నుంచి, కమిటీ నుంచి కూడా తప్పకుండా అని చెప్పి కూడా ఆయన చెప్పడం జరిగింది. ఇలా నరసింహారెడ్డిని టార్గెట్ చేశారు. మరోపక్క రేవంత్ రెడ్డికి కూడా ఆయన చురకలు వేశారు ఈ లేఖలో. అప్పట్లో విద్యుత్ సంబంధించి ఛత్తీస్గఢ్ నుంచి విద్యుత్ ఒప్పందం ఏదైతే ఉందో దానికి సంబంధించి మీరు ఎందుకని అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నారు, అప్పుడు మీరు ఎందుకు న్యాయస్థానానికి వెళ్ళలేదు, అప్పుడు ఎందుకు అప్పీల్ చేయలేదు, ఇప్పుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎందుకు మాట్లాడుతున్నారు, కేవలం గతంలో విద్యుత్ సంక్షోభాన్ని అధిగమించిన తీరు, ఆ ప్రభుత్వాన్ని మీరు తప్పుపట్టేందుకే, కేవలం కేసీఆర్ అవలంబించిన విధానాన్ని మీరు టార్గెట్ చేసేందుకే ఈ విధంగా మీరు మాట్లాడుతున్నారు, కావాలనే కుట్రపూరితంగా పవర్ కమిషన్ ఏర్పాటు చేసి గత ప్రభుత్వాన్ని తప్పుపట్టే ప్రయత్నం చేస్తున్నారు రేవంత్ రెడ్డి అని చెప్పి కూడా ఆ లేఖలో ఘాటుగా విమర్శించారు కేసీఆర్. ముఖ్యంగా రెండు విషయాలు ఆయన స్పష్టం చేశారు. రాష్ట్రం ఏర్పడినప్పుడు అంటే 10 సంవత్సరాల క్రితం దాదాపు 5000 మెగావాట్ల విద్యుత్ కొరత అనేది ఉంది. దాన్ని అధిగమించడం కోసం ఛత్తీస్గఢ్తో ఒప్పందం కుదుర్చుకున్నాము. ఆ ఒప్పందంలో భాగంగా అప్పుడు కరోనా పరిస్థితులు ఉన్నాయి కాబట్టి కాస్త ఎక్కువ పెట్టాల్సి వచ్చింది, ఎక్కువ మొత్తం చెల్లించాల్సి వచ్చింది, అది వాస్తవమే. కానీ ఆ సమయంలో ఇది అందరికీ తెలిసిందే, కేంద్రానికి తెలిసింది, రాష్ట్ర ప్రభుత్వానికి తెలిసింది, అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్న రేవంత్ రెడ్డి మీకు కూడా తెలిసిందే. కాబట్టి అప్పుడు మీరు ఎందుకు ప్రశ్నించలేదు అనేది ప్రధాన అంశం. మరొక విషయం, justice narasimha reddy ఏదైతే పవర్ కమిషన్ని ముందుండి నడిపిస్తున్నారో, ఈ కమిటీకి సంబంధించి న్యాయ నిర్ణేతగా ఆయన ఉన్నారో, ఆయన వ్యవహరించిన తీరును కూడా కేసీఆర్ తప్పుపట్టారు. ప్రధానంగా ఈ విషయంలో ఇంకా మీరు నా వాదన వినకుండానే ఏ విధంగా నన్ను టార్గెట్ చేసే ప్రయత్నం చేస్తారు, మీడియా సమావేశం ఏర్పాటు చేసి కేసీఆర్దే తప్పు అన్నట్టుగా మీరు మాట్లాడారు, అది అభ్యంతరకరంగా ఉంది. కాబట్టి మీరు ముందు ఈ కమిషన్ నుంచి మీరు తప్పుకోండి, నేను విచారణకు హాజరైనా ఫలితం ఉండదు, నేను ఎలాంటి విషయాలు విచారణ కమిటీ ముందు చెప్పినా ఉపయోగం ఉండదు కాబట్టి నేను ఈ విషయాన్ని లేఖ ద్వారా స్పష్టం చేస్తున్నాను. ఎప్పుడో లేఖ మీరు అడిగినప్పుడే వెంటనే లేఖ ఇద్దాం అనుకున్నాను, కానీ ఇప్పటివరకు సమయం తీసుకోవడానికి ప్రధాన కారణం పూర్తి వివరాలతో మీ ముందు విషయాన్ని ఉంచాలనుకున్నాను, కానీ అంత సమయం మీరు ఇవ్వలేదు కాబట్టి ఇప్పుడు లేఖ ద్వారా మీకు స్పష్టం చేస్తున్నా అని చెప్పి కూడా కేసీఆర్ చెప్పారు. ఇలా 12 పేజీల లేఖలో కేసీఆర్ ఏదైతే గత ప్రభుత్వంలో అవలంబించిన విధానాల గురించి మాట్లాడుతూనే జస్టిస్ నరసింహారెడ్డిని టార్గెట్ చేశారు. అదేవిధంగా రేవంత్ రెడ్డిని కూడా టార్గెట్ చేయడం జరిగింది. ఆయన లేఖ ద్వారా మరొక అంశం మనకి స్పష్టంగా అర్థమవుతుంది. ఆయన విచారణకైతే హాజరవడానికి సిద్ధంగా లేరు, ఉన్న విషయాలు లేఖ ద్వారా మాత్రం స్పష్టం చేశారు. కమిషన్నే తప్పుపడుతూ ఆయన లేఖ అనేది ఉండడం జరిగింది. కాబట్టి దీనిపై ఎలా ఉండబోతుంది, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏం చేయబోతోంది, కమిషన్ ఎలా ముందుకు వెళుతుంది అనేది కూడా వేచి చూద్దాం. ఏదైతే కేసీఆర్ రాసిన 12 పేజీల లేఖపై మీరేమంటారు? కామెంట్స్ రూపంలో మీ అభిప్రాయం తెలియజేయచ్చు. శేష ABP Desam, Hyderabad.